Praise Lord. క్రీస్తునందు ప్రియులారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? నిజంగా మరొకసారి ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా దేవుని శ్రేష్టమైనటువంటి మాటలు మీతో పంచుకునే ఈ సువర్ణ అవకాశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నా జీవితంలోనూ మరియు ఈ మాటలు వీక్షిస్తున్న మీ జీవితాల్లో అనుగ్రహించిన విధానాన్ని బట్టి నేను ప్రభుని హృదయపూర్వకంగా స్తుతిస్తున్నాను. ప్రియులారా, ఉదయాన్నే దేవుని వాక్యాన్ని చదివారా? కొద్ది నిమిషాలైనా మీరు ప్రార్థన చేశారా ప్రియులారా? మంచిది. అలా చేయటం ద్వారా ప్రతి దినము మనం ఎంతగానో ఆధ్యాత్మికమైన జీవితంలో వికసించే వారంగా, ఫలించే వారంగా, ఆధ్యాత్మికమైన సువాసన కలిగినటువంటి వారంగా మనం ఉంచబడతాం. నేటి ఉదయకాలమందు దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి తెస్సలోనికలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం చూస్తున్నప్పుడు ఒక ప్రాముఖ్యమైన సంఘటన మనకు అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తాడు. దయచేసి బైబిల్ చదువుతూ ఉన్నప్పుడు మీరు కూడా ఆ వచనాన్ని చూడాలని చెప్పి ప్రభు పేరిట కోరుతున్నాను. ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూచుకునుడి. మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకునుడి. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి. ఈ వాక్య భాగములో చాలా విషయాలను తెలియచేస్తూ దేవుని పిల్లలంగా మనము ఎలాగున ఈ లోకములో ఇతరులకు ఒక మంచి సాక్షార్థమైన జీవితాన్ని కలుగుండాలో చక్కటి విషయాలను తెలియజేస్తున్నారు. ప్రియులారా, ఈ భాగములో చివరిలో ఉన్నటువంటి ఒక మాటను మీరు గమనించారా? ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి, ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి. ఈ అంశములో పరిశుద్ధాత్మ దేవుడు మీరు ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి అని చెప్పి మనకు నేర్పిస్తా ఉన్నారు. ప్రియులారా, ఉదయాన్నే లేచి ప్రార్థన మనం చేయాలి. మధ్యాహ్న కాల సమయంలో ప్రార్థన మనం చేయాలి. సాయంత్రం ప్రార్థన మనం చేయాలి. క్రైస్తవ జీవితములో ప్రార్థన అనే అనుభవ జీవితం ఒక ప్రప్రథమైనటువంటి స్థానాన్ని కలిగి ఉన్నది అనే విషయాన్ని మనం గమనించాలి. దావీదు ప్రార్థన జీవితం అతనిని చక్రవర్తిగా మార్చింది.
దానియేలు ప్రార్థన జీవితం దేశములో ఒక ఉన్నతమైనటువంటి స్థితికి ఆయనను తీసుకుని వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగున బైబిల్ అంతటిలో అనేక మంది వారు ప్రార్థన కలిగిన జీవితాన్ని బట్టి ఉన్నత శిఖరాలు అధిరోహించగలిగారు. అంత మాత్రమే కాదు, వారు ముందున్నటువంటి ముళ్ళ బాటను పూల బాటగా మార్చుకునగలిగారు. ఈ దినాన నీ జీవితంలో నీవు మోయలేని ఏదైనా సమస్య ఉన్నట్లయితే, నీవు భరించలేని ఇబ్బందులు నిన్ను కొట్టిమిట్లాడేటట్లు చేస్తే నీవు చేయాల్సిన పని ఏంటో తెలుసా? దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప ఆయుధం అండి ప్రార్థన. ప్రార్థన అసాధ్యాలను సుసాధ్యము చేయగలదు అనే విషయాన్ని నీకు తెలుసునా ప్రియులారా? మరి ఇంకెందుకు ఆలస్యం? నీ జీవితంలో నీ ముందున్న ప్రతి కష్టాన్ని జయించడానికి, ప్రతి వేదనను జయించడానికి ప్రియులారా, అంత మాత్రమే కాదు, ప్రతి శ్రమను ఓర్పుతో ఓర్చుకుని గెలవడానికి ప్రార్థనా జీవితం ఎంతో అవసరమైంది ప్రియులారా. దేవుని వాక్యములో మనం చూస్తే మనం ఎలా ప్రార్థన చేయాలో తెలుసునా? విశ్వాసముతో ప్రార్థన చేయాలి, నీతి కలిగి ప్రార్థన చేయాలి. అంత మాత్రమే కాదు, నీ ప్రార్థన దేవుడు వినాలి అని అంటే మొట్టమొదటిగా నీవు చేసినటువంటి పాపాన్ని విడిచిపెట్టి ప్రార్థన చేయాలి. అలాగున ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ ప్రార్థన వింటాడు, నీ ప్రార్థనకు జవాబు దయచేస్తాడు. ఈ దినాన్న నీవు దేవుని సన్నిధిలో ఏ సందర్భాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నావో, ఏ విషయాలను ప్రభు పాద సన్నిధిలో పెట్టి విజ్ఞాపన చేస్తున్నావో, ఆ ప్రతి ప్రార్థనకు యేసు నామములో జవాబు దొరుకునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? దయగలిగిన తండ్రి, సర్వశక్తియు మిక్కిలి ప్రేమ కలిగినటువంటి మా యేసయ్య, నీవెంత గొప్ప దేవుడవు తండ్రి. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. అవును దేవా, మా జీవితములో అనుదినము ప్రార్థనతో మా జీవితాలను ముందుకు తీసుకుని వెళ్తున్నప్పుడు అపజయాలను జయాలుగా మారుస్తారు ప్రభా. సమస్తము ప్రార్థన వలనే సాధ్యము అని చెప్పి సువార్తలో మీరు అనేక మారులు తెలియజేశారు. దేవా, నీ బిడ్డలందరూ కూడా ప్రార్థన ఆత్మతో నింపబడినట్లుగా సహాయం చేయండి. వారి కష్టాల నుండి, బాధల నుండి విడిపించండి. యేసు నామమున బ్రతిమాలి స్తుతించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన జీవితాల చేత మీరు నిరంతరము ప్రకాశించుదురుగాక. May God bless you.